హలో అండి, welcome to LK channel. Friends, ఇక్కడ చూస్తానండి ఆవులన్నీ కూడా Sadiq and Abbas dairy farm నుంచి అమ్మకానికి అయ్యండి. సో ఇవన్నీ కూడా అమ్మేయండి. సో ఈరోజు ఎన్ని ఆవులు అమ్మారు, ఎంత కెపాసిటీలో ఉండే ఆవులు అమ్మారు, పాల కెపాసిటీ ఎంత, ధరలు ఎంత అని క్లియర్గా అయితే మాట్లాడదామండి మనము. సో మొత్తం కూడా చూస్తున్నాం భారీ సైజు ఆవులు. ఇందులో HF, HF cross, Jersey, Jersey cross అన్ని రకాల ఆవులు ఉన్నాయండి. అన్నగారు నమస్తే.
నమస్తే అన్న.
అన్న, ఎన్ని ఆవులు అమ్మారన్న ఈరోజు?
20 ఆవులు అన్న.
20 ఆవులు అమ్మారు. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
అన్న ప్రకాశం డిస్టిక్, ఒంగోలు, గంగవరం నుంచి వచ్చినారన్న.
ఒంగోలు నుంచి వచ్చారు. ఓకే, ఆల్రెడీ ఒక వీడియో చేసామండి, ఒక దగ్గర దగ్గర 10 ఆవుల దాకా చూపించాము. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. సో ఇంకొక వీడియో అనేది ఈ వీడియోలో ఎన్ని ఆవులు ఉన్నాయి, ఏం రేట్లు పోతున్నాయి కనుక్కుందాం. అన్న, మన దగ్గర కంటిన్యూగా ఉంటాయి పాల ఆవులు?
365 రోజులు ఖచ్చితంగా ఉంటుంది అన్న.
ఖచ్చితంగా ఉంటాయి. ఏం జాతులు పెడతారన్న మన దగ్గర ఎక్కువ?
అన్న హెచ్ఎఫ్, జెర్సీ, హోలిషను అన్ని రకాలు పెడతామన్న.
అన్ని రకాల ఆవులు ఉంటాయి. ఏ రేట్ల నుంచి ఏ రేట్ల వరకు ఉంటాయి మన దగ్గర?
అన్న 55 నుంచి 1,20,000 వరకు ఉంటాయన్న మనతో.
55 నుంచి 1,20,000 వరకు ఉంటాయి. ఓకే, పాలన్నా పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు అంటారు
అన్న పాలు 8 నుంచి 10, 11, 12 లీటర్లు పిండే కెపాసిటీ ఉంటుంది
పూటకు బట్టి? ఓకే, ఇప్పుడు ఇక్కడ చూస్తానది భారీ సైజులో ఉండే ఆవులండి. ఇది ఏం చేద్దాం అనేది?
అన్న. హెచ్ఎఫ్లో క్రాస్ అన్న ఇది.
HF cross. Okay, ఈనింది.
ఇప్పుడు ఈనింది ఇది.
ఏం ప్యాయ దూడతో ఉందా?
ప్యాయిదోడు వేసింది.
ఓకే,
6 రోజులు అయింది ఈని. ఇప్పుడు పాలు 8 8 వస్తూ ఉంది
8 8 వస్తాయి. ఓకే, ఏం రేటుకి అయిందన్నా?
అన్న. ఇది వచ్చి 82,000కి అయిందన్న.
82,000కి అయింది. ఓకే, చూడొచ్చండి, ఈ ఆవు వచ్చి మనకు 16 లీటర్లు అనేది పాలు వస్తాయని చెప్తున్నాడు. 80,000కి అయితే అయింది అని చెప్తున్నాడు. మీరంతా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇవైతే మొత్తానికి అమ్మకానికి అయిపోయినాయి అంతే. అంతా సిస్టమ్ చూడొచ్చు, నరాలు కానీ పొదుగు నరాలు కానీ పొదుగు కానీ అంతా కూడా చూసుకోవచ్చండి. 16 లీటర్లుగా చెప్తానండి. ఇది రెండో అవుతావు. ఓకే, 80,000కి అయిపోయింది ఫైనల్గా. ఓకే, ఇది చూద్దామన్నా. ఇది కొంచెం ఇంకా దానికంటే భారీ సైజులో ఉన్నట్టుంది, హెచ్ఎఫ్.
అన్న హెచ్ఎఫ్ అన్న ఇది.
ఓకే, ఎన్నో అవుతావు అనేది?
అన్న ఇది ఇప్పుడు ఈనింది, ఇప్పుడు ఇంతే మూడే అవుతుంది అన్న.
ఈంతే మూడో అవుతా. సూట్ అవనా ఇది?
సూటావన్న.
ఓకే, సూట్ అవ్వండి. ఎన్ని రోజులు అయినొచ్చన్నా?
అన్న ఒక 10 రోజులు ఇంతదన్న.
10 రోజులు టైం ఉంది. ఓకే, చూసుకోవచ్చండి. ఇది వచ్చి 10 రోజులు అని టైం చెప్తున్నాడు.
మంచి బ్రీడ్ అన్న.
పొదుగు అంతా కూడా చెక్ చేసుకొని చూసుకోవచ్చండి మీరు. 10 రోజులు టైం అని చెప్తారు. ఏం పాల కెపాసిటీ ఎంత అన్నా?
హెచ్ఎఫ్లో బ్రీడ్ ఇది. హెచ్ఎఫ్లో బ్రీడు
HF breed. Okay, ఎన్ని రోజుల్లో ఈనొచ్చన్నా?
10 రోజులు ఇంతుందన్న.
10 రోజులు. పాలు ఎంత ఉండొచ్చు అన్న కెపాసిటీ దీనికి?
అన్న తొలచూరికే నీకు 12, 13 పిండింది.
తొలిచూరికి 12, 13
ఈ ఈతకు కూడా నీకు 13, 14 లీటర్లు పిండుతుంది అన్న పూటకి మీద
అంటే రోజు మీద మనకు వచ్చి ఒక 24, 25 రావచ్చు అంటారు.
ఆరాంగా వస్తుందన్న.
25 నుంచి 25 లీటర్ పాలు కెపాసిటీ ఉండే ఆవు అని చెప్తానండి. ఒక పూటకు వచ్చి ఒక 13, 12 లీటర్లు ఆ విధంగా రావచ్చు అని చెప్తున్నాడు. ఎంతకైందన్న ఇది?
అన్న ఇది 80,000కి అయిందన్న.
80,000కి అయింది. ఓకే, ఎంత చెప్పారు రేట్? ఎంత చెప్పారన్న మీరు?
అన్న మేము చెప్పామన్న 1,05,000 చెప్పినాము, 85,000కి అయింది.
1,05,000 చెప్తే 80,000కి అయింది. ఓకే, బార్గెన్ చేసుకోవచ్చు వీడికి వచ్చి.
చేసుకోవచ్చు అన్న.
ఏ ఆవుకైనా కూడా వాళ్ళు చెప్పడము ఓ 10,000
5,000 10,000 బార్గింగ్ ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు చెప్పిన రేటు ఇయ్యరు కాబట్టి ముందుగానే ఒక 5-10 వేల రూపాయలు అనేది ఎక్కువ ఉంటుందని చెప్పడం. సో వచ్చి బార్గెన్ చేసుకునే దాన్ని బట్టి ఇప్పుడు 1,05,000 చెప్పిన ఆవుని 80,000కి అయిందని చెప్తున్నాండి. సో ఆ విధంగా ఏ ఆవు అయినా కూడా బార్గెన్ అనేది చేసుకోవచ్చు మీరు. ఓకే, ఏ ఆవునా?
హెచ్ఎఫ్లో క్రాస్ అన్న అది.
హెచ్ఎఫ్ క్రాస్. ఎన్నో అవుతావు ఇది?
అన్న ఇది రెండో అయితే 6 పళ్ళ మీద ఉంది.
రెండో అయితే 6 బళ్ళు. సూటావా పాలావనా?
సూటావన్నా 10 రోజులు ఇంతదన్న.
సూటావా. ఎన్ని రోజులు అయినొచ్చనా? 10 రోజుల్లో ఎంత? ఓకే, 10 డేస్ అనే టైం చెప్తారు. పాలు ఎంత ఉండొచ్చన్నా?
అన్న 10 10 వస్తుందన్న పూటకి.
10 10 పూటకే. సో 10 10 లీటర్లు అనేది రావచ్చు అని చెప్తానండి. సో అంతా కూడా మీరు పొద్దుగంతా కూడా చెక్ చేసుకోవచ్చు. మంచి రంగు.
మంచి అంతా ట్యూబ్స్ అంతా కూడా చెక్ చేసుకోవచ్చండి మీరు. ఎంతకైందన్న ఇది?
అన్న ఇది 74,000కి అయింది.
74కి అయింది. ఓకే, 74,000కి అయితే యావనైతే అయిందని చెప్తానండి. ఓకే, దాని తర్వాత చూద్దాం. ఇది ఈనట్టు ఉందన్నా, దాని దూడ
దాందే అన్న.
ఏమన్నా ఇది?
అన్న హోలిస్టన్ అన్న ఇది.
హోలిస్టన్, ప్యూర్ హోలిస్టన్గా ఉన్నట్టుందండి.
అవునన్న,
ఏం వేరే జేద ఏం కలిసినట్లేదే, Pure Holstein.
పక్కా హోలిస్టన్.
Okay, suit పాలావు కదా అది.
పాలావన్న ఈనింది.
ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
ఈయన ఒక 6 రోజులు అయింది, పేదోడేసింది.
6 రోజులు అయింది. పాయి దూడ. ఓకే, ఎన్ని వస్తాడన్న పాలు?
పాలు ఇప్పుడు 10 10 వస్తుంది అన్న.
10-10 వస్తాయి. ఓకే, ఆవు పాయి దూడ అండి. సో 10-10 లీటర్లు అనేది పాలు చెప్తున్నారు.
పదమా
ప్యూర్ హోలిస్టన్, కొంచెం టెంపరేచర్కి ఎక్కువైనా కూడా తట్టుకోగలిగే కెపాసిటీ ఉంటుంది దీనికైతే. ఎంతకైతుందన్న ఇది ఫైనల్గా?
అన్న ఇది 77,000కి అయిందన్న.
77, 77,000 రూపీస్కి అయితే అయిందని చెప్తున్నాడు. ఎంత రేట్ అని చెప్పినారన్న?
అన్న మనము 93,000 చెప్తే 77,000కి అయిందన్న.
77కి అయింది. ఓకే, అదే అండి, 77,000 రూపీస్కి అయితే ఆవు దూడ అది రెండు కూడా అయిందనమాట. సో దాని తర్వాత నెక్స్ట్ చూద్దాం. ఇదేం సూట్ అవన్నా ఇది?
అన్న ఇది ఈనిందన్న, హెచ్ఎఫ్లో క్రాసు ఈనింది, ఇప్పుడే ఈనింది, ఒక గంట అయింది ఈని.
ఈనిందా? ఓకే, ఏం దూడనా? ఓకే, ఏం దూడ వేసిందన్న?
అన్న పేదోడేసింది.
పై దూడ వేసింది. Very good. ఇది వచ్చి ఒక గంట ముందు అయితే ఈరోజు ఈనిందని చెప్తానండి. అంత పై దూడ.
ఆ గంట అయింది, ఇంకా మైలు కూడా వేసింది, ఇంకా ఆరలేదు, ఒళ్ళు కూడా ఆరింది.
ఓకే ఓకే, వాళ్ళు కూడా ఆరలేదు. ఇంకా మనకు పాలు ఎంత ఉండొచ్చన్నా ఒకవేళ? ఈ
అన్న ఇది తొలిసూరికే 11 లీటర్లు పిండింది, ఇప్పుడు రెండో అయితే కదా నీకు 12 12 24 లీటర్లు వస్తుంది అన్న.
24 లీటర్లు. ఓకే, ఎంతకైందన్న ఇది ఫైనల్గా?
అన్న ఇది వచ్చి 67,000కి అయిందన్న.
67, 67,000కి అయితే ఏమనైతే ఫైనల్గా అయిందని చెప్తానండి. సో ఇప్పుడే ఈనిందనమాట. సో మొత్తం ఇప్పుడు చూసినట్టు అన్నీ కూడా సూట్ అవ్వాలి ఫాలో అవ్వాలి చూస్తున్నామండి. దాని తర్వాత ఏమన్నా
అన్న ఇది 3 జాతులు మిక్స్ అన్న, HF Jersey.
ఇది Holstein Jersey, Holstein HF Jersey 3 జాతులు మిక్స్ అంటాను. సూట్ అవ్వ పాలవనా?
ఈనిందన్న,
ఈనింది. ఓకే, ఏం దూడ వేసిందన్న?
పేదోడేసిందన్న.
పై దూడ వేసింది. ఓకే, ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
ఈయన ఒక 10 రోజులు అయిందన్న. ఇది 10 10 వస్తుందన్న ఇప్పుడు.
10 రోజులు అవుతుంది. పాలు ఏమాత్రం వస్తుందన్న? 10-10 వస్తుంది. పూట మీద 10 లీటర్లు వస్తుందని చెప్తానండి. 20 లీటర్లు అనేది రోజు మీద చెప్తున్నారు. ఇది ఎంతకైందన్న?
ఇది వచ్చి 70,000కి అయిందన్న.
70,000. ఓకే, 70,000కి అయితే ఇది ఫైనల్గా అయిందని చెప్తానండి. ఇప్పుడు చూసిన ఆవులన్నీ కూడా మనకు 60, 65, 70తో 80 లోపల అయితే ఉన్నాయండి మొత్తం ఈ ఆవులన్నీ కూడా. ఇదేనా
ఇది హోలిస్టాన్ అన్న.
హోలిస్టన్ సూటావ పాలవనా?
ఇది ఈనిందన్న.
ఈనింది. ఎన్ని రోజులు అయితే ఈయనన్నా?
అన్న ఈయన ఒక 3 రోజులు అయింది. ఇది
3 రోజులు అవుతుంది. ఏం దూడనా?
దీనిది పేదోడు అన్న.
పై దూడ. ఓకే, ఇప్పుడు ఎన్ని వస్తాయి అన్న పాలు?
జున్నుపాలు ఒక 6-6 వస్తూ ఉంది.
జున్ను పాలు 6-6 అంటే 12 లీటర్ అనేది రోజు మీద చెప్తానండి. ఇంకా ఒళ్ళు ఆరు కూడా ఇంకా 1 లీటర్ 2 లీటర్ పెరగచ్చునా?
పెరగచ్చు అన్న, 7 7 14 లీటర్లు పిండుతుంది
పెరగచ్చు. ఓకే, 14 లీటర్లు రోజు మీద వచ్చి మనకు 14 లీటర్ ఆ విధంగా రావచ్చు అని చెప్తానండి. ఎంతకైందన్న ఇది?
అన్న. ఇది వచ్చి 60,000కి అయిందన్న.
60,000, 60,000 రూపీస్కి అయితే అయిందని చెప్తానండి. ఈ ఆవుని చూసుకోవచ్చు, 60,000 రూపాయలతో ఇది వచ్చి ఫైనల్గా అయిందని చెప్తానండి. సో ఈ ఆవు చూస్తాండి మనం.
ఇదన్నా అయిపోయిందా?
అన్న ఇది కూడా అయిపోయిందన్న.
ఓకే, సూట్ అవ్వ పాలవని ఇదే ఎన్ని రోజులు అవుతుంది ఈయన?
నా ఈనిందన్న ఇది. ఈయన ఒక 6 రోజులు అయిందన్న.
ఏం దూడ ఉంది?
పేదూడ అన్న.
పై దూడ. 6 రోజులు అవుతుంది. ఎన్ని వస్తాయన్న పాలు?
నా ఇప్పుడు 11 లీటర్లు వస్తుందన్న పూట మీద.
11 లీటర్లు పూట మీదనా? సో 11 లీటర్లు పూట మీద చెప్తానండి. రోజు మీద వచ్చి రెండో అవుతావు 12.
భారీ ఆవన్న, రెండో ఈత, హెచ్ఎఫ్లో క్రాసు.
ఓకే, 11 లీటర్లు అన్నప్పుడు 20-22 లీటర్లు ఆ విధంగా వస్తానని చెప్తానండి. హెచ్ఎఫ్లో క్రాస్ ఆవు, రెండో అవుతావు అండి. సెకండ్ లాక్టేషన్ ఆవు చెప్తున్నాడు. మంచి భారీ సైజులో ఉంది. హెచ్ఎఫ్ఏ కదా ఇదే?
హెచ్ఎఫ్ఏ అన్న.
ఓకే, ఎంతకైందన్నా?
అన్న ఇది వచ్చి 83,000కి అయిందన్న.
83కి అయింది. ఒక 83,000కి అయితే అయిందని చెప్తానండి. చూడొచ్చు మీరు ఏ సైజులో ఉందో, భారీ సైజులో ఉందనమాట.
ఆవు మంచిదన్న, కింద లైన్ కానీ సన్ను కట్టు కానీ బాగుపడింది.
83,000. ఓకే, అంతా కూడా ట్యూబ్స్ కానీ అంతా కూడా బాగుందండి.
పాల నరాలు చూసుకో
పొద్దుకంతా కూడా బాగుంది. 83,000తో ఫైనల్గా ఏమైతే అయిందని చెప్తున్నారండి. ఓకే, దాని తర్వాత ఇది చూద్దాం. ఇదేనా
నా. ఇది హెచ్ఎఫ్లో క్రాసు
ఇది పాలావే కదా?
పాలావన్న.
ఈ ఇన్నట్టుంది.
ఈయనది దూడ ముందరే ఉంది, పేదోడు వేసిందన్న.
ఏం దూడనా? పైదూడ. అబ్బా, చాలా వరకు పైదూడలు పడినాయన.
అవునన్న.
ఓకే, ఎన్నో అవుతావని ఇది?
అన్న ఇది ఈనింది మూడో అయితే ఇప్పుడు.
మూడో అయితే ఈనింది. ఓకే, సో చూసుకోవచ్చండి. యావు దూడ రెండు అయితే అమ్మకానికి అయ్యండి అనమాట. మూడో అయితే పాలు ఎన్ని వస్తున్నాయినా?
అన్న ఇప్పుడు పాలు వచ్చి 8 8 వస్తుందన్న.
8-8 వస్తున్నాయి. ఇంకా పెరిగే ఛాన్స్ ఉందా?
ఉండదన్న, 10 10 వస్తుంది అన్న.
ఎంత రావచ్చు అన్న? 10-10. ఓకే, 10-10 లీటర్లు అనేది రావచ్చు అని చెప్తాడండి. అప్పుడు రోజు మీద మనకు 20 లీటర్లు అనేది పాల కెపాసిటీ చెప్తాడు.
వెనకాల బ్యాక్
సో చూసుకోవచ్చు, ఇదంతా కూడా పొద్దుగంతా కూడా చూసుకోవచ్చు. ఆవు అంతా కూడా బాగుంది. ఎంతకైందన్న అయితే?
అన్న ఇది 70,000కి అయిందన్న.
70,000, 70,000 రూపీస్కి అయితే ఫైనల్గా అయిందని చెప్తానండి. యావని చూసుకోవచ్చు. ఇది వచ్చి ఏదైనా హెచ్ఎఫ్లో మిక్సింగ్ ఏదో ఉన్నట్టుంది.
ఇది బూడిది కలర్ అంటారన్న.
ఓకే, హెచ్ఎఫ్లో క్రాసా?
ఈ హెచ్ఎఫ్లో కొంచెం క్రాసు.
ఓకే
ఇది కానా పడితే ఆవు భలే సక్సెస్ అవుతుంది. ఇది మొత్తం ఈ కలర్, ఈ కలర్ మిక్సింగ్ ఇది కన్నా పడితే ఆవులో పాల్లో సక్సెస్ అవుతుంది.
ఓకే, ఇది ఈ colour mixing. Okay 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 okay. అంటే ప్యాచే కాకుండా ప్యాచ్లో కొంచెం రంగు మారింది కదా అది.
రంగు మారింది.
ఓకే, ఇదైతే ఎంతకైందిదన్నా ఫైనల్గా?
ఇది 70,000
ఇది 70,000కి అయింది. ఓకే, అదండి. దాని తర్వాత ఇది కూడా ఒక ఆవు అయిపోయినట్టుంది. ఇదన్నా సూటావా పాలవా?
అన్న. ఇది సూటావా అన్న, 3 జాతులు mix, HF, Jersey, Holstein.
సూటావు. HF Jersey Holstein మూడు జాతులు మిక్సింగ్ అండి. ఓకే, రెండో ఐదు తరపు.
రెండో తరపు 6 పులి మీద ఉంది
ఓకే, ఎన్ని రోజులు ఎంతదన్నా?
అన్న. ఒక 2-3 రోజులు ఇంత అది
2-3 రోజులు. ఓకే, 2-3 రోజులు ఎంత ఉందని చెప్తానండి. సో ఎంత ఉండొచ్చు అన్న పాల కెపాసిటీ?
అన్న. 12 12 పిండిందంట అన్న.
12-12. ఓకే, 12 లీటర్లు అండి. 24 లీటర్లు అనేది రోజు మీద చెప్తారు. సో 2-3 రోజుల్లో ఇంత అని చెప్తున్నాడు. ఇది వచ్చి ఇది కూడా బాగుంది, మంచి సైజులో ఉంది ఆవు. ప్రైస్ ఏమాత్రం అన్నా?
అన్న ఏది ఇది 79,000కి ఇచ్చినాం.
79,000, 79,000కి అయితే ఫైనల్గా అయిందని చెప్తున్నాండి. సో పాల కెపాసిటీ మనకు ఒక 20 లీటర్లు ఆ విధంగా రావచ్చు రోడ్డు.
25 కూడా వస్తుంది అన్న.
25 అంటే ఓకే,
దీని జాతి అట్లా జాతి, 3 జాతులు మిక్స్ అయినాయి కదా, ఖచ్చితంగా వస్తుంది 25 లీటర్లు
పాలు అంటే 12 లీటర్లు 12.5 లీటర్ గ్యారంటీ.
గ్యారంటీగా.
ఓకే, ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఎత్తుతాంటారన్నా?
ఇప్పుడు ఎత్తామన్న, బండ్లు 2 వచ్చినాయి.
2 బండ్లు ఉన్నాయి.
మొత్తం 20 ఆవులు కొన్నారు.
ఓకే,
ప్రకాశం డిస్టిక్ ఒంగోలు వాళ్ళు, గంగవరం వచ్చి ఇద్దరు అన్నోళ్ళు వచ్చి మన తావు 20 ఆవులు కొన్నారు.
ఒకరే కొన్నారా వీళ్ళు ఇది పార్ట్నర్స్ ఎవరైనా వచ్చారన్నా?
ఇద్దరు వచ్చారు, ఇద్దరు కొన్నారు అన్న. ఆయన 10 కొన్నాడు, ఈయన 10 కొన్నాడు.
ఇద్దరు కొన్నారు. ఓకే, ఒక్కొక్కరు 10-10 కొన్నారు.
20 ఆవులు ఒకే ఊరు వాళ్ళు ఇద్దరు. 10 ఏళ్ళ నుంచి మన తావే వస్తున్నారు వాళ్ళు.
అన్నా నమస్తే అన్నా.
నమస్తే.
మీరే కదన్నా కొనింటిది?
మేమే.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మేము ప్రకాశం జిల్లా
ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు. ఓకే, ముందు ఎప్పుడన్నా వచ్చారా, ఇప్పుడైనా కొత్తగా రావడం?
దర్శిమ. గత 3 సంవత్సరాల నుంచి వస్తూ ఉంటాం.
3 సంవత్సరాల నుంచి వస్తున్నారు. ఎక్కడ మనకు ఈ Sadiq and Abbas dairy farm మీకు ముందు నుంచి పరిచయమే.
Punganur పరిచయమే.
ఎంతమంది ఎన్ని తీసుకున్నారన్నా?
ఇంతకుముందు చాలా తీసుకున్నాము. ఇంతకుముందు కూడా 2-3 లోన్లు తీసుకొని పోయినాము.
ఇప్పుడు అన్నీ చెక్ చేసుకున్నారన్నా?
చెక్ చేసుకొని ఇస్తారు.
చెప్పిన కాడికి అన్నీ ఉన్నాయి కరెక్ట్గా?
చెప్పిన కాడికి అన్ని కరెక్ట్.
రేట్లు ఎట్లున్నా, ఎక్కువ ఉన్నాయి తక్కువ అనిపిస్తుందా?
రేట్లు మామూలుగానే ఉన్నాయి, అంత ఎక్కువ లేదు అంత తక్కువ లేదు.
నార్మల్గానే ఉన్నాయి, ఎక్కువ లేదు తక్కువ లేదు, నార్మల్గా ఉన్నాయి. వాళ్ళు చెప్పిన కాడికి అన్నీ సూట్ ఆవులు కానీ పాల ఆవులు కానీ పాలు పిండుకోవడం చూసుకోవడం కానీ అట్లా.
చెప్పిన కాడికి చోట
ఇప్పుడు మనకు సూట్ ఆవులకి అయితే ఏం చెప్పారన్నా గ్యారంటీ ఏమన్నా?
గ్యారంటీ చెప్తారు. వాళ్ళ నమ్మకం కాబట్టి వాళ్ళ నమ్మకం మీద మేము తీసుకొని పోతాం. సూటావులు పాలు ఏమో పిండుకొని చూసుకొని పోతాం.
ఓకే, వాళ్ళ నమ్మకం మీద మీరు తీసుకోపోతారు. ఇప్పుడు దీంట్లో గుడ్ల మేయకి దాంట్లో చెప్పింటారు కదన్నా?
చెప్పినారు.
ఓకే అన్న. సో అన్ని విధాలా బాగానే ఉందంటారు మీరు.
అన్ని విధాలు బాగానే ఉంది.
అంతా రేట్లు అంతా కూడా బాగానే ఉన్నాయన్నా? ఓకే, అదే అండి. సో అన్నోళ్ళు వచ్చి దగ్గర దగ్గర ఒక 20 ఆవులు కొన్నారంట. ఇందులో 10 ఆవులు ఒకరు, 10 ఆవులు ఒకరు, 20 ఆవులు మొత్తం కొన్నారంట. అందులో ప్రకాశం డిస్టిక్ నుంచి వచ్చారండి. సో గత 3-4 సంవత్సరాలుగా పరిచయంలో ఉండేవాళ్ళు అనమాట వీళ్ళు. ఇప్పుడైతే తీసుకుంటూ ఉంటారు. అన్న నేను ఒక చిన్న డౌట్ అడుగుతాను. ఇప్పుడు బండి ట్రాన్స్ఫర్లో లోడ్ దూరం పోతుంది, ఈ ఆవులకి దూరం సూట్ ఆవులు ఉంటాయి కదా, దాంట్లోకి ఏమన్నా తాపించడం కానీ ఏదన్నా కొంచెం ఎనర్జీకి ఎట్లా చేస్తారు ట్రాన్స్పోర్ట్లో?
దోళ్ళకా ఆవులకి ఇక్కడ జల్లులు తాపిచ్చి నీళ్ళు వాళ్ళే నీళ్ళు తాపిచ్చి వాళ్ళే జల్లులు పెట్టించి పంపిస్తారు.
ఆవులకి ఓకే, ట్రాన్స్పోర్ట్లో ఏవి పెడితే బాగుంటుంది?
ట్రాన్స్పోర్ట్లో జల్లులు పెడతారు.
కొంతమంది అడుగుతుంటారు దూరం పోయే పని, దాంట్లోకి ఏమైనా ఎనర్జీ ఏమైనా ఇస్తారా అని.
అదే జల్లే బూస్ట్
బూస్ట్ ఇచ్చి అన్నీ చూసుకొని చెక్ చేసుకొని పంపిస్తారు.
చెక్ చేసి
ట్రాన్స్పోర్ట్ ఎంత దూరం పోయినా ఇబ్బంది ఏమి ఉండదా?
ఇబ్బంది ఏముండదు, వాళ్ళే ఎక్కించి పెడతారు.
ఓకేనా, thank you అన్న. ఏం పెట్టాలన్నా ట్రాన్స్పోర్ట్లో మనకి మామూలుగా ఆవులకి బూస్ట్?
అలా ఈ జల్లులు వస్తాయి, 3 రకాలు వస్తాయి. 3 రకాలు ఏదన్నా పెట్టుకోవచ్చు మనము. మనకి వచ్చి
ఎక్కువ దూరం పోతుంది కదా బండి,
ఎక్కువ దూరం వచ్చి మనకి క్యాలప్ జల్లు వస్తుంది.
కేలప్ దాన్ని వేస్తే
దాన్ని వేస్తే ఆవు ఎక్కడైనా ఎంతసేపు అయినా నిలబడుతుంది,
కొంచెం నిలబడుకుంటుంది, ఇబ్బంది ఏం లే.
ఇబ్బంది ఏమి ఉండదు అన్న.
అదే. సో అదే అండి, మొత్తం ఈ ఆవులన్నీ కూడా ఇప్పుడు లోడ్ అవుతున్నాయి. సో మీకు ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్గా వెళ్తే కాంటాక్ట్ అవుతుంది. వీళ్ళ దగ్గర కంటిన్యూగా పాలావులు అయితే ఉంటాయి. వాళ్ళ నెంబర్ అయితే టైటిల్ ఇస్తామండి. Sadiq and Abbas dairy farm అండి. సో punganuru మార్కెట్ కార్డుకి ఆపోజిట్గానే డైరీ ఫామ్ ఉంటుంది. మీకు ఎటువంటి ఆవు కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా వీళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో తీస్తారండి. ఓకేనా, thank you.